ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదా, అయితే నేను ఇప్పుడు నార్మల్ పచ్చడి కాకుండా రోటి పచ్చడి చేస్తున్నాను. ఈ యొక్క రోటి పచ్చడి చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మనము 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఈ మూడింటిని కూడా సపరేట్గా వేయించుకుని వాటిని రోట్లో వేసుకుని మంచిగా నూరుకున్నాను, పొడిలాగా చేసుకున్నాను. ఇట్లా రోట్లో వేసుకొని మనము పౌడర్స్ చేసి పెట్టేసుకుని దాంతో పచ్చళ్ళు వేసుకున్నాం అనుకుని చాలా బాగుంటుంది. అందుకని మూడు రకాలు వేయించుకొని పెట్టేసుకొని చల్లారకపోయినా పర్లేదు, అలా వేడి మీద ఉన్నప్పుడు దంచుకుంటేనే మంచిగా మెత్తగా మంచిగా దంగుతాయి. మిక్సీలో అనుకోండి మనం చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలనుకుంటాం కదా, కానీ రోట్లో నూరుకున్నప్పుడు వేడి మీద అయితే మంచిగా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఈజీగా దంగుతాయి. అలా దంచుకున్న తర్వాత మనం ఆల్రెడీ మామిడికాయలని తొక్క తీయకుండా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలని తొడిమలు తీసేసుకుని డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. నూనె వేయకుండా ఉత్తగా వేయించేసుకున్నాను. తర్వాత ఇక్కడ మనము తయారు చేసుకున్నటువంటి పౌడర్స్ ఒక్కొక్కటిగా రోట్లో వేసి నూరుకున్నాను. ఇక్కడ ఏంటంటే వేరే ఇంకా పచ్చళ్ళు చేసుకోవాలనుకున్నా అందుకోసమని అన్నింటి కోసమని ఎక్కువ క్వాంటిటీలో పౌడర్స్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే మనకు పౌడర్ అయిపోయిన తర్వాత దేంట్లోకి ఎంత కావాలంత స్పూన్స్తో క్వాంటిటీ తీసుకోవచ్చు అనేసి అలా పౌడర్స్ చేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఆ యొక్క మామిడికాయ ముక్కలు కొంచెం మెదిగిన తర్వాత ఎండుమిరపకాయలు మనం ఆల్రెడీ గోలించి పెట్టేసుకున్నాం కదా, వాటిని కూడా వేసి కొంచెం మనం రుచికి తగినంత సాల్ట్, ఇక్కడ ఏంటంటే మనం కల్లుప్పు వేసుకోవాలి, దొడ్డుప్పు వేసుకుని మంచి కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఆల్రెడీ చిన్న ముక్కలు చేసుకున్నాం కాబట్టి ఈజీగానే మెదిగిపోతాయి. అలా మెదిగిన తర్వాత దాన్ని తీసుకుని ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు ఏమీ లేదు, ఈజీ. ఇంక ఇక్కడ మనకి కారం వచ్చేసింది, ఉప్పు వచ్చేసింది. ఓన్లీ తాలింపులో ఏంటి ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. ఇక్కడ మనకు నార్మల్ పచ్చళ్ళకు వచ్చినట్టుగా ఎక్కువ నూనె పట్టదు. ఒకవేళ మనం ఎక్కువ నూనె పట్టినా అది పీల్చుకోదనమాట, అంత పక్కకే సపరేట్ అవుతూ ఉంటుంది. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసేసుకోవాలి. అంతే. తాలింపు అంటే ఇంకేంటో కాదు, ఇంకేమో వేయాల్సిన అవసరం లేదు. అవి వేసేసుకొని మనం ఆల్రెడీ రోట్లో నూరుకున్నటువంటి యొక్క రోటి పచ్చడి దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఆల్రెడీ తాలింపు వేసుకున్నాం కదా, ఆ యొక్క తాలింపుని కలిపేసుకోవాలి. అంతే, ఈజీగా మనకి ఈ యొక్క మామిడికాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంటుంది. దీన్ని మనము వేడివేడి అన్నంతో తినొచ్చు, లేదా దోశతో తినొచ్చు, దేంతో తిన్నా బాగుంటుంది. పెరుగులో కూడా నచ్చుతుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏంటని కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.